కమ్యూనిటీ ప్రొడక్షన్ సెంటర్ అని, సముదాయ ఉత్పత్తి కేంద్రం అని ఇక్కడ 4 ఇయర్స్ బ్యాకే ఎస్టాబ్లిష్ చేశారు. అక్కడ ఏంది అని అంటే మనం ఆర్గానిక్గా ఇక్కడ పండించిన రైతులు సేంద్రియ పద్ధతిలో ఏదైతే పండిస్తున్నారో వాటిని వాళ్ళు పండించిన దాన్ని తీసుకొని ఇక్కడ మేము విలువ జోడింపు అనేది చేయడం జరుగుతుంది. వాల్యూ యాడెడ్ ప్రోడక్ట్స్గా ఇక్కడ అమ్ముతూ ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ మేము ఏది చేసినా కానీ చిరుధాన్యాలతోటే చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎక్కడ చూసినా మనకి హెల్త్ కాన్షియస్ ఎక్కువ ఉంది. ఇప్పుడు మన కంట్రీలో అయితే ఎక్కువ డయాబెటిక్ ప్రివలెన్స్ అనేది ఎక్కువగా ఉంది. తర్వాత ఎనీమియా కూడా ఎక్కువగా ఉంది. సో ఇవి ఏంది అని అంటే చిరుధాన్యాలలో ఫైబర్ రిచ్ ఎక్కువగా ఉంటుంది. తర్వాత బ్లడ్ షుగర్ లెవెల్స్ని కూడా చాలా తక్కువగా ఉంచుతాయి. కాబట్టి ఈ చిరుధాన్యాల మీద అందరు ఫోకస్ చేస్తున్నారు. సో వాళ్ళకి కస్టమర్లకి అనుగుణంగా వాళ్ళకి ఎట్లా అంటే ready to eat, ready to cook అలాంటి ప్రోడక్ట్స్ అనేది చేయడం జరుగుతుంది. ఇక్కడ ఇట్లా 40-45 రకాల చిరుధాన్యాల వంటకాలు అనేవి చేసి ఇట్లా అమ్మడం, విక్రయించడం అనేది చేస్తున్నారు. వీళ్ళు ఇక్కడ పనిచేసే వాళ్ళు కూడా గతంలో ఇక్కడ మా నుంచి ట్రైనింగ్ తీసుకొని వాళ్ళు ఇలా చేయడం అనేది, అంటే ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి వాళ్ళు ఈ ప్రోడక్ట్స్ అన్నీ చేసి కస్టమర్లకు అందించడం అనేది జరుగుతుంది. ఇక్కడ మేము ఏదైతే ఈ ప్రోడక్ట్స్ చేయడానికి ఈ ఏరియాలో ఉన్న రైతులు ఎవరైతే సేంద్రియ పద్ధతిలో చేస్తున్నారో ఆ ప్రోడక్ట్స్ని మాత్రమే తీసుకొని వాటిని ఇక్కడ ఈ ప్రోడక్ట్స్ విలువ జోడింపు ప్రోడక్ట్స్ అనేది చేయడం జరుగుతుంది. ఇందులో ఎక్కడ కూడా వాళ్ళు ప్రిజర్వేటివ్స్ కానీ కలర్ ఎడిటివ్స్ కానీ ఏవి కూడా యాడ్ చేయకుండా సహజంగానే వినియోగదారులకి అమ్మడం అనేది జరుగుతూ ఉంది.
పంటల జాతర ఉద్యమంలాగా రైతుల నుంచి వస్తున్న చిన్న సన్నకారు మహిళా రైతుల నుంచి వచ్చిన ఒక ఉద్యమంలాగా కూడా అవుతుంది గత 20 ఏళ్ల నుంచి. ఇది కుల మతాలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కళ్ళు ఈ జాతరలో పాల్గొంటూ వాళ్ళ సొంత వ్యవసాయంలో ఉన్న వాళ్ళ జ్ఞానాన్ని గురించి, విజ్ఞానాన్ని గురించి మాట్లాడుకుంటూ ఈ పంటలు ఎందుకు తినాలి, ఎందుకు వేయాలి, ఈ పంటల వల్ల వచ్చే లాభం ఏమిటి, బయట పంటలతో ఉన్న నష్టాలేంటి అని ఒక డిబేట్ ఆర్గనైజ్ చేయడానికి ఈ గత 15 రోజులుగా ఈ సంఘం మహిళలు, సంఘంలో లేని మహిళలు, సంఘంలో లేని రైతులు కూడా పాల్గొన్నారు. సో ప్రతి ఊర్లో మీటింగ్స్ అయినాయి. ఎక్కడ రైతులుంటే వాళ్ళ దగ్గరికే వెళ్ళి, అండ్ రచ్చబండ దగ్గర కానీ, ఒక గుడి దగ్గర కానీ, ఇంకా వేరే ఎక్కడ రైతులు గ్రామాల్లో ఉన్న రైతుల దగ్గరికి వెళ్ళి మాట్లాడటం జరిగింది. అట్లాగే ఈ పంటలు పండించటం వలన వచ్చే లాభాలని, అంటే ఇప్పుడు మనం పర్యావరణ పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ ఉన్న లాభాలని వాళ్ళకి వివరిస్తూ, ఇప్పుడు ఈ వ్యవసాయం ఎదుర్కొంటున్న సంక్షోభం అంటే ఇప్పుడు ఆ వాతావరణ పరిస్థితులకి కానివ్వండి, ఎదుర్కొంటున్న సంక్షోభానికి ఈ చిరుధాన్యాలే ఆన్సరు, ఈ మన కలిపి పంటలు, మన విత్తనాలు, మన పంటలే ఆన్సరు అని చెప్పటం జరిగింది. దాన్ని కూడా అందరూ కూడా అగ్రి అవుతున్నారు. కానీ దీనికి సరైన ప్రోత్సాహము, సపోర్టు అనేది అవసరమవుతుంది. ఎక్కువ ఈ పంటలకి మెయిన్ అవసరం ఎక్కడుంటుందంటే కలుపులు తీసే దగ్గర, సరైన టైంకి విత్తనం నాటేదానికి వాళ్ళు దున్నుకునేటప్పుడు, ఇలాంటి చిన్న చిన్న సహాయం చేస్తే ఈ పంటలు అద్భుతమైన ధాన్యాలుగా మనకి ఇవ్వటమే కాకుండా ఈ రైతులు కూడా అద్భుతాలు చేయగలుగుతారు అనేది నిరూపితమైంది మా ఎక్స్పీరియన్స్లో, మా 30 ఏళ్ల డిడిఎస్ ప్రయాణంలో.